ఎందుకురే? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సెవెంత్ మే రెండు వేల ఇరవై ఐదు మంగళవారం సాయంత్రం ఈరోజు విడేస్తున్నా. ఈ బండి Toyota Innova Crysta two point four V version, manual transmission, diesel బండి. ఫస్ట్ బండ్లే మైనస్లు చెప్తా, నచ్చితే కొనుక్కోరి, లేకపోతే లేదు. ఫస్ట్ పాయింట్ రీడింగ్ గ్యారంటీ లేదు. సెకండ్ పాయింట్ బానట్ రిప్లేస్ అయింది. థర్డ్ పాయింట్ ఫ్రంట్ గ్లాస్ మారింది. ఇవి బండ్లో ఉన్న మైనస్లు. మిగతా అన్ని ఒరిజినల్ ఉన్నాయి సార్. బండి ఏసీ ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, పుష్ బటన్ వస్తుంది, త్రీ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, alloy wheels, A B S, central A C కూడా ఆటో ఉంటుంది. లోపల షోరూమ్ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ వస్తాయి. రెండు వేల పదిహేడు మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పదిహేడు ఆరో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు వరకు దీని జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. Toyota Innova Crysta two point four V version. ఇందులో మూడు వేరియంట్లు ఉంటాయి, జీ, వి, జెడ్. ఇది మిడిల్ వేరియంట్. జెడ్ అంటే హై ఎండ్, దానికి సెవెన్ కానీ నైన్ కానీ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. మిగతా ఫీచర్స్ అంతా సేమ్ ఉంటాయి. క్రూజ్ కంట్రోల్ కూడా వస్తుంది. దీనికి క్రూజ్ ఉందో లేదో చూస్తా. ఈ బండికి క్రూజ్ కంట్రోల్ రాలేదు సార్. రెండు వేల పదిహేడు ఆరో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు వరకు జీవితకాలం ఉంటుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్లలో ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు, కస్టమర్ దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. Toyota Innova Crysta two point four V version, manual transmission, diesel బండి, సిల్వర్ కలర్. బానట్ మారింది, ఇది కంపెనీ బానట్ కాదు. రైట్ సైడ్ ఫ్రేమ్ ఒరిజినల్ ఉంది, అడ్డపట్టి ఒరిజినల్. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే, అప్రాన్ ఓకే ఉంది. లోపల right side apron, right side chassis okay ఉంది. ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఇంజన్ సీల్ ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. ఏసీ కండెన్సర్, రేడియేటర్ కూడా కంపెనీ ఉన్నాయి. టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి. Toyota Innova Crysta two point four V version, silver colour, manual. ఈ డోర్కు చిన్న డెంట్ ఉంది. డోర్లన్నీ ఒరిజినల్, బానట్ ఇడ్స్ పెట్టి. దీనికి సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది సార్. లోపల కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే ఏం చేయించుకోలేడు, ఓన్లీ కింద ఫ్లోర్ మ్యాటింగ్ సీట్ కవర్లు మాత్రమే వేయించుకున్నాడు. వెనక రియర్ గార్డు, ఫుట్ రెస్ట్లు కూడా ఉన్నాయి. బండికి మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి, లీటర్కు పన్నెండు పదమూడు మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. Toyota Innova Crysta two point four V version. Tyre ఎట్లుంది చూడు బాబు కింద.
బ్యాక్ డోర్కు కానీ అప్రాన్లకు కానీ పిల్లర్లకు కానీ బ్యాక్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. ఎంత పర్సెంటేజ్ ఉంది? థర్టీ ఫార్టీ పర్సెంటేజ్ ఉంటుంది. Two point four V version, రెండు వేల పదిహేడు మూడో నెల తయారైంది. రెండు వేల పదిహేడు ఆరో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు వరకు జీవితకాలం ఉంటుంది. కస్టమర్ ధర పదహారు లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి పుష్ బటన్ వచ్చింది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది. ఒక లక్ష పదిహేను వేల ఒక వంద ఎనభై ఆరు, అది ఒరిజినల్ కాదు, ట్యాంపరింగ్ అయింది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. నావిగేషన్ చిప్ లేదు దీనికి. ఇది నా బండికి అయితే నావిగేషన్ చిప్ కూడా ఇచ్చిండు, మరి దీనికి లేదు. బండి బానట్ అయితే రిప్లేస్ అయింది సార్, ఫ్రంట్ గ్లాస్ మారింది. కస్టమర్ ధర పదహారు లక్షలు చెప్తుండు. ముంగట టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి, స్టెప్నీతో సహా వెనకాల టైర్లు ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకోరి. జగిత్యాల మా షెడ్లో అమ్మకానికి ఉంది. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు, కస్టమర్ దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. మా లొకేషన్ కావాలంటే గూగుల్ మ్యాప్లో Charithya Car Bazar అని కొట్టండి సార్, మన లొకేషన్ వచ్చేస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి లైవ్లో బండ్లు చూసుకోవచ్చు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.